హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి గోధుమ పిండితోటి స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా క్రంచీగా, స్వీట్గా, చాలా టేస్టీగా ఉన్నాయి. వీటిని బాక్స్లో కూడా స్టోర్ చేసుకొని పిల్లలకు కూడా ఇవ్వచ్చండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము.
2 cups.
గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే మైదా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ చిటికెడంతా సాల్ట్ వేయడం వల్ల క్రంచీగా ఉంటాయండి స్నాక్స్ అనేవి. నెక్స్ట్ కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో పిండిని సేమ్ అదే ప్రాసెస్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని చేయి కంటుకోకుండా కలిపి చూసారా ఈ విధంగా స్టోర్ చేసి పక్కన. నెక్స్ట్ పాకం కోసమని 1 కప్పు షుగర్ యాడ్ చేస్తున్నానండి. దాంట్లోకి 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ యాలకులు 4 యాలకులు దంచి దాంట్లో యాడ్ చేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న పిండిని అయితే తీసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. నెక్స్ట్ కొంచెం కొంచెం పిండి అనేది యాడ్ చేసుకుంటూ రోలర్ తోటి, చపాతీ రోలర్ తోటి మనకు ఎంతవరకు అయితే చపాతీ అనేది వస్తుందో సేమ్ అలాగే చపాతీ రోలింగ్తో వెడల్పుగా చేసుకోవాలండి. పలుచగా అయ్యేలా చేసుకోవాలి ఈ చపాతీ అనేది వీడియోలో చూపించినట్టుగా. చూసారా ఈ విధంగా అనమాట. నెక్స్ట్ దీన్ని సైడ్ నుంచి రోలింగ్ చేసుకుంటూ రావాలి చివరి వరకు. రోలింగ్ చేసుకొని ఈ చివర్లు మనకు ఊడిపోకుండా ఉండడానికి వాటర్ అనేది కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకొని దాన్ని కూడా రోలింగ్ చేసుకోవాలన్నమాట. రోలింగ్ చేసుకొని చివర్లో ఈ విధంగా చేతులతో ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని నెక్స్ట్ నైఫ్ తోటి కొంచెం కొంచెం కట్ చేసుకోవాలి. చూసారా ఈ విధంగా. వీటిలో ఒక పీస్ తీసుకొని ఇట్లా చేతులతోటి ప్రెస్ చేసుకొని మళ్ళీ రోలింగ్తో మరీ గట్టిగా కాకుండా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చిన్న చపాతీలాగా చేసుకోవాలన్నమాట. చేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకోండి. ఎప్పుడు ఈ గోధుమ పిండితో ఎప్పుడు చేసే స్నాక్స్ లాగా కాకుండా ఇలాగా వెరైటీగా చేస్తే పిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారనమాట. చూసావా, పాకం అయితే తీగ పాకం వచ్చిన తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవాలి. ముందుగా ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. నెక్స్ట్ మనం చేసి పెట్టుకున్న వాటిని, గోధుమ పిండిని, స్నాక్స్ని దాంట్లో వేసేసుకోవాలి ఆయిల్లో. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, టర్న్ చేసుకుంటూ ఉండాలి. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని సపరేట్గా చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఆయిల్ నుంచి ఫ్రై అయిన తర్వాత వెంటనే వేడిగా ఉన్నప్పుడే మనం పాకం పట్టిన చక్కెర పాకంలోకి వేసేసుకోవాలండి. నెక్స్ట్ చక్కెర పాకంలోకి వేసుకున్న తర్వాత వెంటనే ప్లేట్లోకి తీసుకొని ఒక 2 మినిట్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే రెడీ అయిపోయాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.